హాయ్ ఫ్రెండ్స్, నా వీడియోస్ కానీ నచ్చినట్టయితే please like and subscribe my channel. ఈరోజు నిండు నూరేళ్ళ సావాసం సీరియల్లోని బాగి ఇంట్లో బట్టలు సర్దుతూ ఉంటుంది కబోర్డ్లో. అప్పుడు ఒక ఫైల్ కింద పడిపోతుంది. ఆ పడిపోయిన ఫైల్లోంచి ఒక ఫోటో కింద పడుతుంది. అది ఏంటో అని చూడడానికి వెళ్ళేసరికి అది మంచం కిందకి ఎగురుకుంటూ వెళ్ళిపోతుంది. బాగి ఎలా అయినా కష్టపడి ఆ ఫైల్లో ఉన్న ఫోటోని వెతుకుతుంది. కింద పడిపోయిన ఫోటోని వెతుకుతుంది. అది తీరా చూసేసరికి అది అరుంధతి ఫోటో. ఏంటి ఇది బయట ఉన్న అక్క ఫోటో కదా అని చెప్పి అనుకుంటుంది. అప్పుడు అరుంధతి ఫోటో తీసుకొని బాగి కింద లాన్లోకి వెళ్ళి అరుంధతి ఆత్మకి చూపిస్తుంది. అక్క, ఈ ఫోటో నీదే కదా అని చెప్పి అడుగుతుంది. అప్పుడు వెంటనే అరుంధతి ఒకసారిగా షాక్ గురవుతుంది. గుప్తా కూడా చూసి ఇప్పుడు ఏంటి బాగీకి నిజం తెలిసిపోయింది అని చెప్పి టెన్షన్ పడిపోతూ ఉంటాడు. అరుంధతి ఫేస్ చూపించలేక అటుపక్క తిరిగి బాగి అడిగే క్వశ్చన్స్కి ఆన్సర్ చెప్పలేక టెన్షన్ పడిపోతూ అటు తిరిగి చూస్తూ ఉంటుంది. ఇక్కడ చూస్తే రణ్వీర్ అమరేంద్ర బాగి పిల్లల్ని స్కూల్కి దింపడానికి వెళ్ళేసరికి వాళ్ళ మీద అటాక్ చేయాలనుకుంటాడు. కానీ చేయలేక ఊరుకుంటాడు. బాగి అమరేంద్ర పిల్లల్ని స్కూల్లో దింపేసి తిరిగి ఇంటికి వచ్చేస్తారు.